హలో అండి, నమస్తే అందరికీ. Welcome back to the brand new vlog. ఈరోజు నా బండి సర్వీసింగ్ ఇవ్వడానికి భీమవరం తీసుకెళ్తున్నాను. బండి కండిషన్ అయితే అసలు బాగాలేదు. చూడడానికి నీట్గానే ఉంది కానీ సస్పెన్షన్, బ్రేక్స్, ఇంజన్ ఇంకా ఎలక్ట్రికల్ కంప్లైంట్స్ ఉన్నాయి. బండి ఆల్రెడీ 71,000 తిరిగేసింది. మనం షోరూంలో బండి ఇచ్చేస్తే మళ్ళీ వెనక రావడానికి ఉండాలి కదా, అందుకే ఇదిగో. ఇప్పుడే మన భీమవరంలో ఉన్న బజాజ్ షోరూమ్కి వచ్చాము. మన బండి కంప్లైంట్స్ అన్నీ చెప్పి షోరూంలో ఇచ్చేసాము సర్వీసింగ్ చేయించడానికి. సో ఇప్పుడు టైం దగ్గర దగ్గర 1:30 అయిపోతుంది. ఏమన్నా ఫుడ్ తినడానికి వెళ్ళాలి. కుదిరితే ఏమన్నా కొత్త రెస్టారెంట్కి వెళ్ళి మన షార్ట్ వీడియో కూడా యూజ్ అయ్యేటట్టు వీడియో చేద్దాం అనుకుంటున్నాము. బండి సర్వీసింగ్ మొత్తానికి ఎస్టిమేషన్ కాస్ట్ ఎంత చెప్పారో తెలుసా? 22,000 చెప్పారు. ఇప్పుడు ఈ బండి రీసేల్కి ఇచ్చినా కూడా దగ్గర దగ్గరగా ఒక 40,000 వస్తుందని కూడా గ్యారంటీ లేదు. మనకి సర్వీసింగ్కే 22,000 అవుతుంది. అలా ఉంది. ఇంకా ఇది అడ్వాన్స్ రిసిప్ట్ అంట, ఇది ఫిజికల్గానే తీసుకురావాలంట. ఒకవేళ ఇది మిస్ అయినా ఫోటో ఉన్నా కూడా పనిచేయదంట. మళ్ళీ లాయర్ దగ్గరికి వెళ్ళి నోటీస్ తీసుకొని ఏదో చెప్తున్నారు. దీనికి ఉన్న వాల్యూ కూడా మనకి లేదు. ఇప్పుడు ఫుడ్ తినడానికి మన జేపీ రోడ్ గ్రిల్ అండ్ పక్కనే ఉన్న అరోమాస్ కిచెన్కి వచ్చాము. ఇదైతే రీసెంట్గానే స్టార్ట్ చేశారంట. ఈ మధ్యన రెస్టారెంట్లో ప్రైసెస్ అయితే అసలు మామూలుగా ఉండట్లేదు. మేమైతే స్టార్టర్స్లోకి ఒక అపోలో చికెన్ ఇంకా ఒక మహారా చికెన్ చెప్పాము. మన ఫస్ట్ స్టార్టర్ అపోలో చికెన్ అయితే వచ్చేసింది. పర్వాలేదు, బాగానే ఉంది. కొత్త కొత్త టేస్ట్ లాగా ఏమీ లేదు కానీ నార్మల్గానే ఉంది, కొంచెం చప్పగా ఉంది. మహారా చికెన్ కూడా వచ్చేసింది. ఒకసారి ఇది చూడండి, అలాగే ఇది కూడా చూడండి. రెండింటికి పెద్ద తేడా ఏం లేదు. టేస్ట్లో ఏమైనా డిఫరెన్స్ ఉందేమో ఒకసారి చూడాలి. చూడడానికి అయితే రెండు ఒకేలా ఉన్నాయి. ఓకే, దానికి దీనికి అసలు తేడా లేదు. అది కొంచెం చప్పగా ఉంది, ఇది కొంచెం ఉప్పగా ఉంది, అంతే దానికి దీనికి తేడా. చూడడానికి కూడా సేమ్ ఉన్నాయి. యాక్చువల్గా బిర్యానీ తినాలి కానీ సమ్మర్ కదా, బయట జ్యూస్లు డ్రింక్స్ అవన్నీ తాగేసి పొట్ట నిండిపోయింది. మా వాళ్ళు ఇంకా ఈ రెండు స్టార్టర్లకే ఇంకేమీ తినలేమంటున్నారు. అందుకని ఇంకా బటర్ నాన్ కర్రీ చెప్పాము. ఇంకా బిర్యానీస్ తినట్లేదు. యాక్చువల్లీ ఇందాక ఆడియో రికార్డ్ అవ్వలేదు. మన butter naans with chicken Chettinad curry కూడా వచ్చేసింది. ఇదే మన లాస్ట్ ఐటెం. ఇది తినేసి ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోవడం. మన అరోమాస్ కిచెన్లో ఫుడ్ తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. సమ్మర్ కదా, బయట ఎండలు అయితే అసలు మామూలుగా లేవు. మీరు కనుక ఏమైనా ఎమర్జెన్సీ పని ఉంటేనే తప్ప బయటికి రావడం అవాయిడ్ చేయండి. ఏమన్నా మంచి సమ్మర్ స్పెషల్ డ్రింక్స్ మీకు తెలిసిన ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి.
షార్ట్ వీడియో చేయడానికి మన డిఎన్ఆర్ కాలేజ్ దగ్గర ఉన్న సత్య ఫ్రూట్ జ్యూస్కి వచ్చేసాము. ఇన్స్టాలో చాలా వీడియోస్ చూసాను వీళ్ళవి, వీళ్ళ దగ్గర మ్యాంగో జ్యూస్ స్పెషల్ అని. సో ఎలా ఉంటుంది ఏంటి ఒకసారి మనం కూడా ట్రై చేసేద్దామని చెప్పేసి వచ్చేసాము. సమ్మర్ అనగానే మనకు గుర్తొచ్చేవి రెండే రెండు, ఒకటి హాలిడేస్, రెండు మ్యాంగోస్. సో ఆ మ్యాంగో జ్యూస్ తాగడానికి ఇక్కడికి వచ్చేసాము. మన సమ్మర్ స్పెషల్ మ్యాంగో జ్యూస్ అయితే వచ్చేసింది. పైన కొన్ని మామిడికాయ ముక్కలు కూడా వేసి ఇచ్చారు. అసలు అది చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది. ఒకసారి తాగిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో ఏంటో చెప్తాను. దగ్గర దగ్గరగా ఒక పావు గంట వెయిటింగ్ తర్వాత మన అవకాడో జ్యూస్ కూడా వచ్చేసింది. ఇంకా మనం తాగేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోవడమే. ఇప్పుడు ఇక్కడెక్కడో వన్ టౌన్లో ముంజికాయ జ్యూస్, ఇంకా అదేంట్రా దాని పేరేంట్రా, ముంజికాయ కదా హే, పనసకాయ జ్యూస్ చేస్తున్నారంట.
ముందుగా
సో కుదిరితే అక్కడికి కూడా వెళ్ళి ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాం. మా వాడికి ఏదో చిన్న లోన్ ఇష్యూ ఉండి బజాజ్ ఫైనాన్స్ లిమిటెడ్కి వచ్చాము. సో పైకి వెళ్ళి ఇష్యూ ఏంటో కనుక్కొని జ్యూస్ తాగడానికి వెళ్ళిపోదాం. నేనేదో బండి సర్వీసింగ్ ఇచ్చేసి రెండు ఫుడ్ వీడియోస్ చేసుకుందామని వస్తే మా వాళ్ళు చూడండి చీరలో షాపింగ్ అని ఎక్కడ పడితే అక్కడ తిప్పేస్తున్నారు. ఏదో కావ్య షాపింగ్ మాల్ అంట.
సింగిల్ పట్టుకట్టాడు సింగిల్తో
ఇవన్నీ మా చప్రిగాడు ఉన్నాడు కదా, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీకి అంట శారీ. సో కావ్యాకి వచ్చాము తీసుకోవడానికి.
కావ్య చాలా
ఓకే రైట్, పదండి. ఏం చూస్తున్నారా బాబు? కావాల్సిన శారీస్ ఏవో చూస్తున్నారు. వాడు వీడియో కాల్ చేసి చూపిస్తున్నాడు వాళ్ళ మమ్మీకి. మా మమ్మీకి బుడ్డోడికి కలిపి ఇలాంటి కలెక్షన్ పెట్టేయాలి ఇంట్లో. దగ్గర దగ్గరగా ఒక 40 minutes ఇక్కడ కూర్చోబెట్టిన తర్వాత లాస్ట్కి ఈ శారీ ఫైనల్ చేశారు. ఎంతరా దీని ప్రైస్?
అరౌండ్ 8K ఉంటుంది.
8Kనా? ఓకే చెప్పండి చెప్పండి.
కావ్య మైకి మైకి
15,000ది మనకి 9,700 డిస్కౌంట్లో ఉన్నది. ఇంకో స్పెషల్ డిస్కౌంట్ ఉంది, చేపిస్తాను కింద.
ఎవరికైనా కావాలితే అర్జెంటుగా వచ్చేయండి, భీమవరం కావ్య.
ఓకే, ఇన్స్టాలో వీడియోస్ చూసి ముంజికాయ జ్యూస్ పెద్ద హడావడి అది ఇది అని చెప్పేసి వచ్చేసాము ట్రై చేయడానికి, మనం కూడా వీడియో చేద్దామని. అయితే ఎలా ఉందంటే అసలు దీనికన్నా డైరెక్ట్ ముంజికాయ తిన్నాం 200 times better అనమాట. సార్ మా వాళ్ళు ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ చూడండి, మీకే అర్థమవుతుంది. తాగు ముంజికాయ జ్యూస్ తాగి దెబ్బ అయిపోయి ఫ్లేవర్ పోయిందని ఫ్లేవర్ కోసం బత్తాయి జ్యూస్ చెప్పుకున్నాడు మళ్ళీ. ఇందాక మా వాడు శారీ తీసుకున్నాడు కదా, అది గిఫ్ట్ ప్యాకింగ్ చేయించేసి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఇవ్వడానికి వెళ్ళాలి ఇప్పుడు. సో ఇంకా అది పార్సల్ వాళ్ళ ఇంటి దగ్గర ఇచ్చేసి ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోతాము.
మా వాడు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీకి శారీ ఇవ్వడానికి వాళ్ళ హౌస్కి వచ్చాడు. సో ఇంక ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. అసలు ఆ ముంజికాయ జ్యూస్ తాగిన తర్వాత ఉన్న మూడు, ఉత్సాహం అన్నీ సర్వనాశనం అయిపోయినాయి నిజంగా చెప్పాలంటే. దాన్ని ముంజికాయ జ్యూస్ అనుకున్నా మళ్ళీ ఐస్ యాపిల్ జ్యూస్ అది ఇది అని హడావిడి. నిజంగా ముంజికాయలు కొట్టుకుని నీట్గా పొలం గట్టును కూర్చొని తింటే అది నిజంగా 200-300 టైమ్స్ బెటర్ అనమాట జ్యూస్ తాగే కన్నా. సో ఈ రోజుకి ఇంకా వ్లాగ్ ఇంతే. ఇక్కడ వరకు వీడియో చూసినట్టయితే చాలా thanks. Video నచ్చినట్టయితే కనుక వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.